Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. So ఈరోజు వీడియోలో అయితే అమ్మవారు face makeover అనేది నేను చూపించబోతున్నాను. సో సాధారణంగా ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన పండుగ వరలక్ష్మి వ్రతం అండి. చాలా ఇష్టంగా జరుపుకుంటూ ఉంటాము. సో ఇలాంటి వరలక్ష్మి వ్రతానికి మనం అమ్మవారిని నిండుగా చేసుకోవాలి, ఇల్లంతా కలగా ఉండాలని చెప్పి అనుకుంటాం కదా. కానీ మన బడ్జెట్లో దొరకాలి అమ్మవారి ఫేస్ మంచిగా అంటే చాలా కష్టమండి. ఇంకా నేనైతే ఎక్కువ ఖర్చు పెట్టకుండా నా బడ్జెట్లో అయితే నేను అమ్మవారి ఫేస్ని ఇలా రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీసేసుకొని ఇక్కడ అమ్మవారు పైన పార్ట్ అంటే హెడ్ పార్ట్ అంతా కూడా, కిరీటం అంతా కూడా నేను బ్లాక్ కలర్ క్లాత్ అయితే ఒకసారి అంటించుకుంటున్నాను. మళ్ళీ గ్లూ అప్లై చేసేసి మళ్ళీ దాని మీద డబుల్ క్లాత్ అయితే అప్లై పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా తక్కువ టైంలో అందంగా అమ్మవారి ఫేస్ని అయితే అలంకరించుకోవచ్చండి. నేను నార్మల్గా అమ్మవారి ఫేస్ డిజైన్ ఉన్నదే తీసుకుందాము అంటే చాలా కాస్ట్ అయితే చెప్పారనమాట. ఇంత కాస్ట్ పెట్టే కన్నా నా దగ్గర ఆల్రెడీ అమ్మవారి ఫేస్ అయితే ఉంది కదా, ఇలా డిజైన్ చేసేసుకుందాము అని చెప్పేసి ఇలా అయితే డిజైన్ చేసేసాను. నిజంగా చేసిన తర్వాత అమ్మవారి ఫేస్ ఎంత కలగా ఉందంటే నేను లాస్ట్ వరకు మీరు ఈ వీడియోని అయితే చూడండి, లాస్ట్లో అయితే చూపిస్తాను. సో ఇంకా గ్లూ ఇలా అప్లై చేసేసిన తర్వాత ఎక్కడికక్కడ అంటే షేప్స్ని చూస్తూ కట్ చేసేసుకున్నానండి. ఇలా అంటించేసి షేప్ ప్రకారం కట్ చేసేసాను. వెనకతల ఎక్స్ట్రా క్లాత్ కూడా ఉంచుకోవాలి. దీన్ని మనం సూది దారంతో అయితే నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత మనం లాగే వరకు కూడా ఇవైతే రావండి థ్రెడ్స్, క్లాత్ అయితే ఇంకా అలా ఫిక్స్డ్గా అయితే ఉండిపోతుంది. సో కుట్టిన తర్వాత బ్యాక్ అంతా కూడా ఇలా ఉంటుంది, ఫ్రంట్ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినా పర్వాలేదండి, నేను వాటిని చైన్స్, బాల్ చైన్స్ అలానే స్టోన్ చైన్స్తో అయితే కవర్ చేసేస్తున్నాను లేస్తో కూడా. ఇంకా గ్లూ అయితే అప్లై చేసేసి అక్కడైతే ఒక సన్నంగా ఉండే లేస్ని అయితే పెట్టుకుంటున్నాను. ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకొని మిగతాదైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వెనకాతలు కూడా కొంచెం గ్లూ వేసేసి అంటించేసాను. ఇంకా ఒకవైపు లేస్ అంటించుకున్న తర్వాత మళ్ళీ ఫ్రంట్కి అయితే తిప్పేసి ఇక్కడంతా కూడా నేను బాల్ చైన్ అయితే అతికించేసుకుంటున్నాను. సింగిల్గా చైన్ పెడితే అంత లుక్ అయితే అనిపించలేదండి. ఆ తర్వాత నేను స్టోన్ చైన్ కూడా అక్కడ ఫిక్స్ చేసేసుకున్నాను. ఇంకా గ్లూని యూస్ చేసుకుంటూ ఇలా మేక్ ఓవర్ చేసిన తర్వాత అస్సలు అంటే అస్సలు ఊడలేదండి. ఇంకా మీకు మొత్తానికి మళ్ళీ అమ్మవారి ఫేస్ నార్మల్గా కావాలి, ఈ డిజైన్ అంతా వద్దు అనుకుంటే కాసేపు వాటర్లోని ఇదంతా తడిపేసి ఉంచేసినట్టయితే ఈజీగా రిమూవ్ అయితే అయిపోతుందండి. కానీ నేను ఇలా తయారు చేసిన తర్వాత నా పూజ కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను ఇలానే ఉంచేసుకున్నాను ఫేస్ అయితే.
ఇంక ఇలా చైన్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత చుట్టూ పైన కింద బాల్ చైన్, మధ్యలో అయితే స్టోన్ చైన్ అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత ప్యాచెస్ అయితే ఉంటాయి కదా, బ్లౌజెస్కి ప్యాచెస్ వేసుకుంటాము, అలాంటివి చిన్నవి అయితే తీసుకున్నాను అనమాట. ఆ ప్యాచెస్ చిన్న గ్లూ అంటించేసి అది పాపిడి బిందెలాగా నేను పెట్టేశాను. ఇంకా తర్వాత సెంటర్లోని కొంచెం గ్లూ అంటించేసి దానిపైన కూడా చైన్ అనేది అంటించేశాను. కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ కాకపోతే ఇలా పిన్నీస్తో సెట్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఇలా చిన్నగా వేయడం వల్ల అంత లుక్ అయితే అనిపించలేదు కాబట్టి మళ్ళీ చుట్టూ రెండు సైడ్స్ కూడా బాల్ చైన్ అయితే అంటించేసాను. ఆ తర్వాత రౌండ్ ప్యాచెస్ని మళ్ళీ చుట్టూ కూడా గ్లూ పెట్టేసి అయితే ఇలా అతికించేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా అంటించేసిన తర్వాత పైన కూడా అంటే కిరీటం పైన కూడా చిన్నగా గ్లూ అంటించేసి ఫస్ట్ అయితే స్టోన్ చైన్ అంటించేసి ఆ తర్వాత బాల్ చైన్ అయితే అంటించేసుకున్నాను. ఇది కూడా అడ్జస్ట్ చేసుకుంటూ అంటించుకోవాలండి. ఒకసారి అంటిన తర్వాత మళ్ళీ తీస్తే ఆ చైన్ అయితే మళ్ళీ యూస్ చేయడానికి కూడా కాదు, కాబట్టి చూసుకొని అంటించుకోవాలి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఇలా గ్లూ అంటించేసి దానిపైన ఈ స్టోన్స్ అయితే అంటించేసాను అనమాట. నిజంగా చేస్తున్నాను కానీ నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇంత మంచిగా జస్ట్ చిన్న చిన్న డాట్స్ లాగా ఇలా పెడితేనే ఇంత బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. కానీ మార్కెట్లో వీటి ప్రైస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంది. ఇంత చిన్న సింపుల్గా అయిపోయే ఒక హాఫ్ అన్ అవర్ పనికి ఇంత కాస్ట్ అయితే తీసుకుంటున్నారా అనిపించింది నాకైతే. ఫైనల్గా ప్యాచెస్, స్టోన్స్, లేస్ ఇవన్నీ వాడాక అమ్మవారి ఫేస్ అయితే ఇంత కలగా కనిపిస్తుంది అనమాట. ఇంకొంచెం కలర్ రావడానికి నేను అమ్మవారి బొట్టు కూడా అంటించేసానండి. ఆ తర్వాత ముక్కు పుడక కూడా అంటించేసాను. సో ఫైనల్గా ఇదన్నమాట. నేను వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు అమ్మవారి పిక్ కూడా పెడతాను, చూసేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. తక్కువ బడ్జెట్లో అమ్మవారి ఫేస్ మేకోవర్ని అయితే ఇలా ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పగలే దిగులైన నడిరేయే ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి.